ఏపీ రాష్ట్ర ప్రజలకు సీఎం chandrababu అద్భుతమైన సంక్షేమ పథకాలను ప్రజలకు అందిస్తున్నారని ప్రభుత్వ చీఫ్ విప్ GV Anjaneyulu అన్నారు. సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి ప్రచారం కార్యక్రమాన్ని పల్నాడు జిల్లా శావల్యాపురం మండలంలో ప్రారంభించారు. ఇంటింటికి తిరిగి ప్రజలతో మమేకమై మాట్లాడుతూ ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందుతున్నాయా అని అడిగి వారి సమస్యలను స్వయంగా తెలుసుకున్నారు.
ఇప్పుడు ధైర్యంగా ఉండండి అమ్మా, మీకు అండగా ఉంటాం.
నేను నలుగురు కొడుకులండి.
chandrababu గారి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది.
బలంగా మంచిది. నలుగురు కొడుకులు, నలుగురు అన్నదమ్ములు, అందరు బేల్దారి మేస్త్రులే.
రారా
రెండు వేలు.
సంవత్సరం క్రితం
మూ రెండు వేలు మాకు వందనం.
ఇప్పుడే ఇప్పుడు chandrababu గారు ఎంత ఇస్తున్నారు?
నాలుగు వేలు
నాలుగు వేలు. ప్రతి నెల ఒకటో తారీఖు ఇస్తున్నారా లేదా?
ఇస్తున్నారు.
జీతాలు ఇచ్చిన టైంకి వస్తున్నాయి. గంగమ్మ జాతరలో మేకలు నరికినట్టు నరుకుతామంటే ఒక మాజీ ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన మాటలేనా? చంపండి, నరకండి, కాల్చి చంపుతాము, కొట్టండి, చంపండి అంటే ఇదేనా యువతకు మీరు ఇచ్చే సందేశం? మీరు ఆ పోకడలు పోయారు కాబట్టి ఐదేళ్లు మీ దుర్మార్గ పాలన భరించలేక మిమ్మల్ని ఇంటికి పంపారు. ఈరోజు నూట అరవై ఒక్క సీట్లు ఎన్డీఏ ప్రభుత్వానికి తొంభై నాలుగు శాతం పర్సంటేజ్ సీట్లు ఇచ్చారు. తొంభై నాలుగు శాతంతో గెలిపించి పట్టం కడితే ఈరోజు ఏ లక్ష్యంతో అయితే ప్రజలు తొంభై నాలుగు శాతం నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు గెలిపించారో ఎన్డీఏ ఎమ్మెల్యేని, ఈరోజు అవన్నీ కూడా ప్రజల ఆకాంక్షలు నెరవేరినాయి. ఈరోజు ప్రజలు సంతోషపడుతున్నారు. రౌడీజం, గూండాయిజం కంటికి కనపట్లేదు. గంజాయి గుట్కాలు దాటి వదిలేసి యువత ఈరోజు ఉద్యోగాల పట్ల ముందుకు పోతున్నారు. హారతులిచ్చి స్వాగతం పలికారు మహిళలు. వాళ్ళకి నేను ఎంతో రుణపడున్నా. వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూస్తే అది నాకెంతో జీవితంలో సంతృప్తి అనిపించింది. అరే chandrababu గారు పనుల శభాష్ అని చెప్పేసి వాళ్ళు ఈ హారతలు ఇస్తుంటే ఈ హారతులు నాకు కాదు, ఈ హారతులు chandrababu గారు ఇచ్చిన సుపరిపాలనకి ఈ హారతులు.